మెగా క్రికెట్ టోర్నమెంట్ కి మన బహుమతుల ప్రధాన కార్యక్రమానికి విచ్చేసిన మా బాస్, మనందరి బాస్, అనన్య సామాన్య ప్రతిభా సంపన్నులు, విద్యా వినయ శోభితులు, ఉదయగిరి అప్రతిహత నాయకులు, నిశ్చల నిబద్ధత గల కీర్తి కిరీటధారి, లోక హితైషి, యువజన హృదయ సామ్రాట్, పేరులోనే అభినవం, పనిలో వైవిధ్యం, పేరులో అభినయం, పనిలో వైవిధ్యం, కష్టాల్లో ఉన్నవారికి అన్నా అంటే నేనున్నా అని ముందుకొని వచ్చే స్వభావం గల మన అభినవ్ అన్నగారికి, మనందరి శ్రేయోభిలాషి మన అభినవ్ అన్నగారికి నా ఘన స్వాగత సుమాంజలు. అలాగే ఈ టోర్నమెంట్ ని ఉదయగిరిలో, ఉదయగిరి నియోజకవర్గం మన సీతారాంపురం మండలంలో ఇంత ఘనంగా దిగ్విజయంగా పూర్తి చేయబడడానికి కారణమైన అందరూ ఇరవై ఐదేళ్ల లోప లోపల ఉన్న కుర్రాళ్లే మన పంచాయతీ కాకుండా అన్ని పంచాయతీల నుంచి పాల్గొని ఎంతో చురుగ్గా, ఎంతో శ్రద్ధగా, ఎంతో చక్కగా పూర్తి చేసిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే ఈ టోర్నమెంట్ లో దాదాపు యాభై టీములు పాల్గొన్నాయి. ఉదయగిరి, సీతారాంపురం మాత్రమే కాకుండా డీజీపేట, పామూరు, ప్రకాశం జిల్లాల జట్లు కూడా వచ్చి ఇంత ఇంత చక్కగా క్రమశిక్షణతో అన్ని జట్ల కెప్టెన్లు, ఆ ప్లేయర్లకి నా మనస్ఫూర్తిగా శిరస్సు ఉంచి నా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే మనము ఈ కార్యక్రమానికి పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సంక్రాంతి పండుగ వచ్చింది, ప్రజలందరూ నిరాశ నిస్పృహలతో ఉన్నారు. వాళ్ళందరికీ దానికి కారణం ఏంటో మనందరికీ తెలుసు. ఈ వచ్చిన ప్రభుత్వం అట్లాంటిది. మరి మన జగనన్న ప్రభుత్వంలో అందరూ నెల తిరిగేసరికి జేబు నిండా డబ్బులు నింపుకొని కలకలలాడుతా మన పట్టణాలకైతే పోయి మన ఉదయగిరి మునాఫ్ అంగడిలో బట్టలు అయితే గాని, చికెన్ కొట్టు మస్తాన్ కాడ చికెన్ అయితే గాని, సరుకుల దుకాణంకు పోయి సరుకుల దుకాణం శేఖర్ కాడ అయితేనేమి అందరూ లైన్లు కట్టి క్యూ కట్టి ఎంతో సంతోషంగా పండుగ జరుపుకునే గత ఐదు సంక్రాంతులు మనం చూసాము. అలాగే ఈ సంక్రాంతి చూస్తా ఉన్నాము, భార్యాభర్తలు ఇళ్లలో కొట్టుకుంటా ఉన్నారు. ఎందుకంటే భార్య అంటా ఉందంట, ఒరే తాగుబోతాడా, నీ సారా ప్యాకెట్ కోసము దేవుడు లాంటి మా జగనన్న దింపేశావు, ఇప్పుడు చూడు ఏమైందో, ఈ సారా ప్రభుత్వం వచ్చింది, సారీ అదే నారా ప్రభుత్వం వచ్చింది, నా బతుకులు చూడు ఏమైనాయో, నీకేమో మూడు పూట్ల సారా దొరుకుతుంది కానీ మాకేమో ఇక్కడ పండక్కి మూడు జతల బట్టలు లేవు, సరుకులు లేవు, అలాగే మాకేమి మా తినడానికి కూడా లేని పరిస్థితుల్లో ఉన్నాము. పండగ లేదు ఏమీ లేదని ఇంట్లో గొడవలు పడతా ఉన్నారంట. అట్లా కూడా మన రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితులు చూస్తూ ఉంటే, మన ఉదయగిరిలో చూస్తూ ఉంటే ఒక తాజా తాజా ఎమ్మెల్యే, ఒక మాజీ ఎమ్మెల్యే ఇద్దరు ఒకరి మీద ఒకరు దుమ్మేసుకోవడమే సరిపోతా ఉంది. వాళ్ళు ఇది ఆపి మన డెవలప్మెంట్ మీద ఎప్పుడు దృష్టి పెడతారో ఆ వెంగమాంబ తల్లికే తెలియాలి, మరి మనకైతే అర్థం కావట్లేదు. అలాగే అంతేకాకుండా మన ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో మొన్న ఈ మధ్య ఇంజనీర్లో ఘటన చాలా బాధాకరంగా అనిపించింది. ఎలా ఉన్నారంటే మన కార్యకర్తల్ని, మన ఎంపీటీసీల్ని ఎంత అరాచకంగా వాళ్ళు చేస్తా ఉన్నారంటే, వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా, అన్ని ఊర్లు ఇంజనీర్లు లాగుండవు. ఒక్కసారి సీతారాంపురంకి వచ్చి ట్రై చేయండి, దమ్ముంటే ట్రై చేయండి, మీకు మీ పార్టీకి ఆ తర్వాత మీకు అర్థమవుతుంది. చాలా చక్కగా అర్థమయ్యేటట్టు మేము చెప్తా ఉన్నాము. మా సీతారాంపురం జిల్లా అంటే కడప, ప్రకాశం జిల్లాలకు ఆనుకొని ఉంటదన్న. నెల్లూరు జిల్లా లౌక్యము ఉంటది, కడప జిల్లా పౌరుషం కూడా మా కాడ ఉంటది. మీరు ఏదో పోలీసులు పెట్టుకొని డబ్బులు ఉన్నాయి, నలుగురు ఆకురోడులు వేసుకొని వచ్చేసి అరాచకాలు చేస్తా ఉంటే ఏడెవరు చూస్తా ఉండరు. మా సీతారాంపురం మహిళలతో చెప్పులతో కొట్టించుకునే దానికి సిద్ధమైతేనే మీరు అరాచకాలు చేయమని నేను చెప్తా ఉన్నాను. అలాగే ప్రతి కార్యకర్త ధైర్యంగా తిరగమని నేను అడుగుతా ఉన్నాను. ఎవ్వరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరు ఎవరికి భయపడరు కూడా ఈ రోజుల్లో. అలాగే అలాగే ఎంత దూరం అందరూ ఈ టైం లేట్ అయినా కానీ ఈ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన మేకపాటి వారి గురించి కొంచెం మనం మాట్లాడుకుందాం. గత ప్రభుత్వంలో మన చంద్రశేఖర్ రెడ్డి సారు పార్టీ మారిన తర్వాత మన కార్యకర్తల పరిస్థితి ఎట్లా ఉండేదంటే, ఇదేదో ఉదయగిరి నియోజకవర్గం మీద ఒక పునరావాస కేంద్రంగా ఎవరెవరో వచ్చి నేను సమన్వయకర్తని, నా మాట మీరేనండి అంటే ఎంతో మా కార్యకర్తలందరూ ఎంతో అవమానంగా భావిస్తున్న రోజులు అవి. అటువంటి టైంలో మన అభినవ్ అన్న గారి కృషితో మన మేకపాటి రాజగోపాల్ రెడ్డి సార్ గారు ఎంతో ధైర్యంతో ముందుకొచ్చి మనందరికీ ఆత్మగౌరవాన్ని నింపిన కుటుంబం అది. మనం ఈరోజు తలెత్తుకొని రాజకీయాలు చేయగలుగుతున్నామంటే వారి కుటుంబం దానికి ఎంతో కృషి చేస్తూ ఉంది. అందుకే మనం వారి వారికి ఎప్పుడూ మనం రుణపడి ఉండాలి. మనందరికీ తెలుసు, మేకపాటి కుటుంబం అంటే డెవలప్మెంట్, మేకపాటి కుటుంబం అంటే స్థిరత్వం ఉంటుంది, మేకపాటి కుటుంబం అంటేనే గౌరవం ఉంటుంది. అందుకని ఈ కొత్త వాళ్ళు వీళ్ళందరూ వస్తా పోతా ఉంటారు. మరొకసారి మనందరం ఇటువంటి సమయంలో, ఈ క్లిష్ట పరిస్థితుల్లో మనందరం వారికి తోడుగా ఉండి ముందుకు నడిపించవలసిందిగా మీరందరినీ నేను మరొకసారి కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై జగన్, జై జగన్, జై జగన్, జై మేకపాటి, జై మేకపాటి అభినయ్.